ఛానలుకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా సింహరాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది వీళ్ళే. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించేది ఎవరో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి జీవితాన్ని నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఎవరు, అలాగే వారి యొక్క సంతోషాన్ని ఎవరు దూరం చేయాలని భావిస్తున్నారు, అలాగే వారితో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వారు పన్నిన కుట్రల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. రాజు ఎలా ఉంటాడు? నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారు. విషయం గురించి లోతుగా ఆలోచిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోయే మనస్తత్వం కూడా ఈ సింహరాశి జాతకులకి ఉంటుంది. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరిలో అధికంగా ఉంటుంది. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి కూడా దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు కూడా గడిస్తారు. అయితే సింహరాశి వారి యొక్క జీవితాన్ని పరిశీలించినట్లయితే కనుక వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. అయితే సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారిని దూరం చేసుకుంటారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు.
కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు కూడా ఎదురవుతూ ఉంటాయి. సొంత వారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా తమ నెత్తిమీద వేసుకుంటారు. అలాగే బాధ్యతలన్నీ కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వారి వల్ల వీరికి సమస్యలు కూడా వస్తాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోయే సందర్భాలు కూడా వీరి యొక్క జాతకంలో అధికంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే వీరి జీవితంలో వీరిని నాశనం చేయటానికి కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది మీరు ఉద్యోగం చేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే మీ యొక్క నాశనాన్ని కోరుకునే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వారి పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే మీరు ఎప్పుడూ ఆర్థికంగా దిగజారిపోతారా, అలాగే ఎప్పుడూ మీరు నష్టపోతారా, మీ యొక్క కుటుంబంలో కలతలు వస్తాయా, మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితులు వస్తాయా, ఈ విధంగా కాచుకొని కూర్చుంటారు. అలాగే కొన్ని కుట్రలు కూడా పన్నుతూ ఉంటారు. అంటే మిమ్మల్ని ఏడిపించడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు చేయని తప్పులు మీరు చేసినట్లుగా చిత్రీకరించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారిని గుర్తించి మీరు వారికి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే ఒకరు ఎదుగుతుంటే ఓర్వలేని తనం ఉంటుంది. అలాగే మీరు పనిచేసే చోట మీ ఎదుగుదలలు చూసేవారు ఓర్వలేకపోతున్నారు, మీపైన అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు, మీకు అవకాశాలు రాకుండా ఆపటం, అలాగే పై అధికారుల దగ్గర మీ గురించి నెగిటివ్గా చెప్పటం, అలాగే వ్యాపారస్తులైతే కనుక మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుందనుకోండి, తోటి వ్యాపారవేత్తలు అంటే మీకు పోటీదారులు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపారం గురించి చెడు ప్రచారం చేయటం, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలను ఈ సింహరాశి వారు మీ జీవితంలో వారి మూలంగా ఎదుర్కోవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. వారు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఏడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ యొక్క నాశనాన్ని వారు కోరుకుంటూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన ఏదో ఒక సందర్భంలో మీకు అనుమానం కలిగించవచ్చు. అంటే వారు ఏదైనా అడ్వైస్ ఇవ్వటం వల్ల, ఆ అడ్వైస్ని మీరు ఫాలో అవ్వటం వల్ల, అంటే ఏదైనా సలహా ఇస్తే ఆ సలహా మీరు పాటించినట్లయితే శుభానికి బదులుగా అశుభం కలగటం, అంటే ఫలితం శూన్యం కాకుండా ఇంకా మీరు లాస్ అయ్యే పరిస్థితులు ఉండటం, ఇటువంటి పరిస్థితులు కూడా మీకు వారి మూలంగా కొన్ని సందర్భాల్లో కలిగి ఉండవచ్చు. ఒకసారి ఈ సమయంలో మీరు రిమైండ్ చేసుకోండి. అంటే ఇంతకు ముందు ఎవరు మీకు సలహాలు ఇస్తే ఆ సలహాలు పాటించడం ద్వారా మీకు నెగటివ్ జరిగింది. అంటే కొన్నిసార్లు ఏ విధంగా ఉంటుందంటే వారు మంచి కోరే సలహాలు ఇస్తారు, కానీ దానివల్ల మనకు చెడు జరుగుతుంది. కానీ అటువంటి వారిని మీరు అనుమానించాల్సిన అవసరం లేదండి. కానీ మీ కీడును ఎవరైతే కోరుకుంటున్నారో వారి యొక్క ప్రవర్తనలో ఖచ్చితంగా మీకు తేడా అనేది కనిపిస్తుంది. అటువంటి వారు మీరు పనిచేసే చోట ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ సంతోషాన్ని దూరం చేయటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు చేసే పని పై అధికారులకు నచ్చి మీ పైన ప్రశంసలు కురిపిస్తున్నారనుకోండి, దాన్ని చూసి వారు ఓర్వలేకపోతారు. పై అధికారుల దగ్గర మిమ్మల్ని గురించి ఏ విధంగా చెడుగా చిత్రీకరించాలి, అలాగే మీ గురించి ఏ విధంగా చెడు చెప్పాలి, అలాగే మీ పైన ఎటువంటి నిందలు వేయాలి, ఇదే వారి యొక్క ఆలోచనగా ఉంటుంది. కొన్ని రకాల కుట్రలు పన్ని మీ జీవితాన్ని ఎప్పుడూ కూడా నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మీ అదృష్టం కావచ్చు, వారు ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా కానీ మీకు కీడు జరిగిన సందర్భాలు చాలా తక్కువనే చెప్పుకోవాలి. అలాగే మీకు ఒక అనుమానం కూడా క్రియేట్ అయి ఉంటుంది. లేకపోతే ఇప్పుడు ఆలోచించండి, ఎవరు మీ కీడును కోరుకుంటున్నారు. అలాగని అందరినీ అనుమానించకూడదండి. అంటే వారి యొక్క ప్రవర్తనలో, మాట తీరులో ఖచ్చితంగా మీకు తేడా అనేది కనిపిస్తుంది. అటువంటి వారిని గుర్తించినప్పుడు మీరు పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు. వారిని ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. అంటే వారిపైన మీకు అనుమానం వచ్చింది కానీ ప్రూఫ్స్ లేవు అంటే అటువంటి వారిపై మీకు అనుమానం వచ్చినప్పుడు మీరు వారికి దూరంగా ఉండటం ఉత్తమం. అలాగని మాట్లాడకుండా ఉండటం అని చెప్పటం కాదండి, వారిచ్చే సలహాలు పాటించకపోవటం. అలాగే ఏదైనా సలహా పాటించాలి అని మీకు అనిపించినా కానీ 1కి 10 సార్లు ఆలోచించటం, అలాగే మీ యొక్క శ్రేయోభిలాషుల సలహా తీసుకోవటం, అనుభవజ్ఞులతో చర్చించటం, వారి యొక్క సలహాలు తీసుకోవటం, ఇటువంటి పనులు చేయండి. అంతేకాని అందరినీ దూరం పెట్టుకుంటూ పోతే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క సింహరాశి జాతకులు అతి జాగ్రత్తగా ఉండాలి. మీ సంతోషాన్ని దూరం చేయటానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు కావచ్చు, మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్న వ్యక్తులు కావచ్చు, మీకు దగ్గరలోనే ఉంటారు. వారెవరో గుర్తించి వారికి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే వారిచ్చే సలహాలు పాటించే ముందు 1కి 10 సార్లు ఆలోచించండి. అలాగే వారు మీ ముందు ఏ విధంగా ఉంటున్నారు, మీ వెనకాల మీ గురించి ఏం మాట్లాడతారు, ఇవన్నీ కూడా గమనించాల్సి ఉంటుంది. అటువంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉంటేనే మీ జీవితంలో మీరు సక్సెస్ ని సాధించగలుగుతారు. అయితే సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. సింహరాశి వారికి పాలక గ్రహం సూర్య భగవానుడు కాబట్టి మీ జీవితంలో మీరు సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సూర్య నమస్కారం చేసుకోవాలి, సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి, మీకు వచ్చిన సూర్య మంత్రాలను పఠించాలి. అలాగే ప్రతి శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. శివారాధన, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీకు ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. గోమాత సంరక్షణ కోసం మీ శక్త్యానుసారం ఏదైనా ఆర్థిక సహాయం చేయండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. చూశారు కదండి, సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది ఎవరు, వారి సంతోషాన్ని దూరం చేసి వారిని ఏడిపించాలని చూస్తున్న వారు ఎవరు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.